Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు రోజువారీ పనుల్లో ఎంతగానో ఉపయోగపడే బ్రహ్మాండమైనటువంటి సరికొత్త ఐడియాలతో మళ్ళీ ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక లాస్ట్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. ఈ టిప్స్తో మీరు మీ పనులన్నీ కూడా సులువుగా చేసుకుని మీ మనీని కూడా ఆదా చేసుకునేటటువంటి టిప్స్ అనేవి ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా సరే నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము బాల్కనీలు దాదాపుగా నెలకి కానీ 15 రోజులకి ఒకసారి కానీ క్లీన్ చేస్తూ ఉంటాం కదా. అలా క్లీన్ చేసినప్పుడు మనకు ఒకసారి బాల్కనీలో మొక్కలు కూడా పెట్టుకుంటూ ఉంటాం కదా. అలా కుండీల్లోని ఆ మట్టి అంతా కూడా మనకి ఇలా కుండీలకు ఉండేటటువంటి హోల్స్లో నుంచి ఇలా మట్టి అంతా వచ్చేస్తుంది కదండి. అలాంటప్పుడు మనకి బాల్కనీ అనేది ఇలా ఎర్రగా మారిపోతుంది, మురిగ్గా మారిపోతాయి కదా. అలా మురిగ్గా మారిపోయిన బాల్కనీలు అనేవి మనము చీపురు పెట్టి లేదంటే బ్రష్ తోటి శుభ్రంగా కడిగి రుద్దుతూ ఉంటాం కదా. అలా రుద్దినప్పుడు మనకి చాలా ఎక్కువ టైం అనేది పడుతూ ఉంటుంది. తర్వాత మన చేతులు కూడా ఎంతో కొంత నొప్పి పడుతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఇలా సింపుల్గా కనుక బాల్కనీ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి బాల్కనీ అనేది చాలా నీట్గా క్లీన్ అవుతుంది. ముందుగా ఒక గిన్నెలో ఇలా సగం వరకు నీళ్ళు తీసుకోవాలి. తర్వాత అందులోనే మనకి నిమ్మకాయలు ఉంటాయి కదా, ఆ నిమ్మకాయల్ని ఒక రెండు ఇలా రసం కట్ చేసి ఆ వాటర్లో పిండుకోవాలి. నిమ్మకాయలు మనం పాడైపోయినా కూడా ఇలా వాడుకోవచ్చండి. అవి పడేయకుండా మనము ఇలా వాడుకోవచ్చు. తర్వాత అందులోనే మనకి బేకింగ్ పౌడర్ ఉంటుంది కదండి, ఆ బేకింగ్ పౌడరు ఒక 2 స్పూన్ల వరకు వేసుకోవాలి. అందులోనే మనకి సాల్ట్ ఉంటుంది కదా, వంటల్లో వాడే సాల్ట్, ఆ సాల్ట్ కూడా 2 స్పూన్ల వరకు వేసుకొని ఇదంతా కూడా పొయ్యి మీద పెట్టుకుని మనము ఈ బౌల్లో వాటర్ అంతా కూడా బాగా మరిగేలాగా మరిగించుకోవాలండి. అలా మరిగిన తర్వాత ఈ వాటర్ అంతా కూడా మనము ఇలా మనకి ఎక్కడైతే బాల్కనీలు మురికిగా మారిపోయాయో ఆ ప్లేస్లో కనుక మనము ఆ వాటర్తో ఇలా క్లీన్ చేసామనుకోండి, మనకి ఆ మురికి అనేది చాలా నీట్గా వచ్చేస్తుందండి. ఇలా మనం మరిగించిన వాటర్ ఉంది కదా, ఈ వాటర్ని పోసిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు ఆ బాల్కనీలో ఇలా స్ప్రెడ్ చేసి ఇలా వదిలేసి తర్వాత కనుక క్లీన్ చేసామనుకోండి, మొత్తం మురికంతా కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఎక్కడెక్కడ మురుకున్నా కానీ మనం ఇలాగే ఈ బ్రష్తో కనుక రుద్దేసామనుకోండి, మనకి నీట్గా క్లీన్ అవుతుంది. లేదంటే మనకి పుల్లల చీపురు ఉంటుంది కదండి, కొబ్బరి చీపురు, ఆ చీపురుతో కూడా మనం కనుక రుద్ది కడిగామనుకోండి చాలా నీట్గా క్లీన్ అవుతుంది. ఎక్కువగా శ్రమ పడకుండా ఈజీగా ఇలా పై పైన మనం రుద్దినా కూడా నీట్గా క్లీన్ అవుతుంది. తర్వాత మనము నార్మల్ వాటర్తో బాల్కనీని ఇలా క్లీన్ చేసామనుకోండి, బాల్కనీ అనేది చాలా బాగా నీట్గా క్లీన్ అయిపోతుందండి. ఇదే వాటర్తో మనము బాత్రూంలో కింద ఫ్లోరింగ్ ఉంటుంది కదండి, ఆ ఫ్లోరింగ్ని కూడా నీట్గా ఇలాగే క్లీన్ చేసుకోవచ్చండి. ఈ టిప్ కూడా మీకు అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఎక్కువగా కెమికల్స్ వాడకుండా ఇలా ఇంట్లోనే ఈజీగా లిక్విడ్ని తయారు చేసుకుని మనము క్లీన్ చేసుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము ఎగ్స్ని ఇలా వంటల్లో వాడుతూ ఉంటాం కదా, ఆమ్లెట్లు వేసుకుంటాము, లేదంటే గుడ్లు బాయిల్ చేసిన తర్వాత పెంకులన్నీ వలిచేసి తర్వాత పులుసు పెట్టుకుంటాం కదా. అలాంటప్పుడు ఈ పెంకులన్నీ కూడా మనం పడేస్తూ ఉంటాం కదా, ఈ ఎగ్షెల్స్ పడేయకుండా ఈసారి ఇలా ట్రై చేయండి. ఎగ్షెల్స్ అన్నీ కూడా ఇలా నీట్ శుభ్రంగా కడిగి ఆరనివ్వాలండి. తర్వాత ఇలా మనం ఒక మిక్సీ జార్ తీసుకున్న మిక్సీ జార్లో ఈ ఎగ్షెల్స్ అన్నీ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇదంతా కూడా మిక్సీ పెట్టుకోవాలండి. ఒక మెత్తని పౌడర్ లాగా మిక్సీ పెట్టుకోవాలి.
ఇలా పట్టుకున్నటువంటి పౌడర్ ఉంది కదండి, ఈ పౌడర్ని మనం ఇప్పుడు ఎందుకు వాడతామంటే మనకి ఈ పౌడర్లో ఎక్కువగా కాల్షియం ఉంటుందండి. ఈ పౌడర్ని కనుక మనం మొక్కల్లో కనుక వేసామనుకోండి, మొక్కలు అనేవి చాలా బాగా పెరుగుతాయండి. అంతేకాకుండా మొక్కల్లో ఏమైనా చీడపీడలు కానీ లేదంటే ఏవైనా ఫంగస్లు కానీ ఉన్నట్లయితే ఈ మనం వేసినటువంటి పౌడర్ వల్ల అవన్నీ కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. అంతేకాకుండా మనం కనుక ఈ పౌడర్ని గులాబీ మొక్కల్లో కనుక వేసామంటే గులాబీ పూలు అనేవి చాలా బాగా ఎక్కువగా పూస్తాయండి. ఈ ఎగ్షెల్స్ పౌడర్ అనేది మనకి ఆన్లైన్లో కూడా దొరుకుతూ ఉంటుందండి. మనం ఇంట్లోనే ఈజీగా పడేయకుండా ఇలా తయారు చేసుకుని మనం మొక్కల్లో కనుక వాడుకున్నాం అనుకోండి, మొక్కలు అనేవి ఏపుగా పెరగటమే కాకుండా మన డబ్బులు కూడా చాలా వరకు ఆదా అవుతాయండి. ఈ రోజుల్లో మనం చాలా వరకు మొక్కలు అనేవి అందరూ పెంచుకుంటూ ఉంటున్నాం కదా. ఇలా మొక్కలకు కనుక ఇలా మనం అందించామనుకోండి, మొక్కలకు కూడా చాలా పోషణ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. తర్వాత మొక్కలు అనేవి కాల్షియం లోపం వల్ల చీడపీడలు ఎక్కువగా వస్తాయి కదా, అలాంటి చీడపీడలన్నీ కూడా ఈ ఎగ్షెల్స్ పౌడర్ వల్ల రాకుండా ఉంటాయండి. ఈసారి ఎప్పుడైనా సరే ఎగ్షెల్స్ కనుక ఎక్కువగా ఉన్నట్లయితే ఈసారి ఎగ్షెల్స్ పౌడర్ని ఇలా ట్రై చేసి చూడండి. మొక్కలు అనేవి బాగా పెరుగుతాం అనేది కొద్ది రోజుల్లో మీరే అబ్జర్వ్ చేస్తారండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనము మిక్సీ జార్ అనేది వాడుకున్న తర్వాత మిక్సీ జార్ని కడిగేసి కింద బార్లించేస్తూ ఉంటాము. అలా బార్లించినప్పుడు ఆ జార్లో ఉండే తడి ఆరక మనకి జార్ అంతా కూడా ఒక్కొక్కసారి చాలా తడిగా ఉండటం వల్ల బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. లేదంటే ఆ మిక్సీ బ్లేడ్ల మధ్యలో కూడా మనకి ఫంగస్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. అలా కాకుండా మిక్సీ జార్ని నీట్గా ఆరటానికి ఇలా ట్రై చేయండి. మిక్సీ జార్కి ఇలా మూడు వైపులా కూడా మనం బట్టలు ఆరేసినప్పుడు క్లిప్పులు పెడుతూ ఉంటాం కదా, క్లిప్పులు పెట్టుకున్న తర్వాత ఇలా మిక్సీ జార్ని కనుక కింద బోర్లించామనుకోండి, మనకి కింద నుంచి ఇలాగా గాలి అనేది వెళ్ళటం వల్ల మనకి మిక్సీ జార్ అనేది చాలా త్వరగా ఆరిపోతుందండి. తర్వాత మనకి ఎలాంటి ఫంగస్ కూడా రాకుండా ఉంటుంది. టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము గుడ్లు అనేవి బాయిల్ చేసినప్పుడు ఒక్కొక్కసారి వాటికి క్రాక్స్ అనేవి వచ్చేసి అందులో ఉండేటటువంటి సొనంతా కూడా బయటకు వచ్చేస్తుంది కదా. అలాంటప్పుడు అలా మనం వలిచేటప్పుడు కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఒక్కొక్కసారి వాటి మీద ఉన్నటువంటి పెంకు కూడా రాకుండా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఇలా గుడ్లు ఉడకబెట్టేటప్పుడు మనకి వంటల్లో వాడే ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ మనము ఇలా గుడ్డుకి అప్లై చేసేసి తర్వాత మనం గుడ్డు కనుక ఉడికించామనుకోండి, మనకి గుడ్డు మీద ఉండేటటువంటి పెంకు నీట్గా రావడమే కాకుండా తర్వాత ఎలాంటి పగుళ్ళు రాకుండా కూడా ఉంటాయి. ఒలిచేటప్పుడు కూడా మనకి ఇబ్బంది లేకుండా నీట్గా ఒలిచేసుకోవచ్చు. ఈ టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుందండి. తర్వాత ఇలా ఎగ్స్ని నీట్గా ఈజీగా వలిచేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము ఇలా నాప్కిన్లు కానీ టవల్స్ కానీ ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటాము. అలా మడత పెట్టి పెట్టినప్పుడు ఒక్కొక్కసారి అల్మర్లో నుంచి మనకి ఇవి కింద పడిపోయి మనకి మడతలు అనేవి ఊడిపోతూ ఉంటాయి కదా. అలా మడతలు ఊడకుండా ఉండటానికి ఇలా ట్రై చేయండి. ముందుగా మనం నాప్కిన్ కానీ టవల్ కానీ ఇలా తీసుకొని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. అలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత అటువైపు ఫోల్డింగ్ని ఇటువైపు ఫోల్డింగ్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా మధ్యలోకి మడత వేసుకొని తర్వాత ఇలా నిలువుగా ఫోల్డింగ్ వేసుకుంటూ తర్వాత పైన ఓపెనింగ్స్ ఉన్నాయి కదా, ఆ ఓపెన్ని మనము ఇలాగా కింద మడత పెట్టిన వాటిని అందులో కనుక ఇలా ఇన్సర్ట్ చేసామనుకోండి, మనకి టవల్ అనేది నీట్గా కదలకుండా ఉంటుందండి. బీరువాలో కూడా మనము ఇలా సర్దుకోవచ్చు. టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇలా ఒక హ్యాంగర్ని తీసుకుని ఆ హ్యాంగర్కి అటువైపు ఇటువైపులా కూడా రెండు సాక్సులు కూడా ఇలా తగిలించేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా రెండు వైపులా కూడా ఈ పాత సాక్సులు ఎక్కించేసుకోవాలి. ఇలా ఎక్కించుకున్న తర్వాత ఇప్పుడు ఇది మనం ఎందుకు వాడతామంటే మనకి ఇలా బీరువాల కింద కానీ లేదంటే అలమర్ల కింద కానీ ఎక్కువగా డస్ట్ అనేది చేరిపోతూ ఉంటుంది. అక్కడ మనకి ఎంత ఊడ్చినా కూడా చీపురు అనేది వెళ్ళదు కదండి. అలాంటప్పుడు చాలా ఇరుగ్గా ఉండేటటువంటి సందుల్లో ఇలా తయారు చేసుకున్నటువంటి హ్యాంగర్ని కనుక మనం పెట్టేసి క్లీన్ చేసామనుకోండి, మనకి అక్కడ ఏదైనా డస్ట్ కానీ లేదంటే ఏదైనా మనకి బూజులు కానీ ఉన్నట్లయితే నీట్గా క్లీన్ అయిపోతాయండి. ఇలాగ మన ఫ్రిడ్జ్ కింద తర్వాత బీరువా కింద మనకి ఎక్కడైతే ఇలాగా అలమర్ల కింద మనకి ఇలా ప్లేస్ తక్కువగా ఉండి ఇరుగ్గా ఉంటుందో ఆ ప్లేస్లో కనుక మనం ఇలాగ హ్యాంగర్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి హ్యాంగర్కి డస్ట్ అనేది వచ్చేస్తుంది. ఏమైనా బూజులు కానీ ఏదైనా దుమ్ము కానీ ఉంటే కూడా దీనికి అంటుకుంటుందండి. ఈ టిప్ కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఒక హ్యాంగర్ని తీసుకోవాలి. ఒక హ్యాంగర్ని తీసుకున్న తర్వాత దానికి ఇలా మనకి కింది భాగంలో ఇలా మొత్తం పిన్నీసులు ఉంటాయి కదండి, ఆ పిన్నీసులన్నీ కూడా కొంచెం పెద్ద సైజు పిన్నీసులు ఇలా అన్నీ కూడా తగిలించేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని పిన్నీసులు అవసరం అవుతాయో అన్ని పిన్నీసులు కూడా ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇది ఎందుకు వాడతామంటే చెప్తానండి. ఇప్పుడు అందరూ కూడా ఆర్టిఫిషియల్ జ్యువెలరీ అనేది చాలా వరకు వాడుతున్నారు కదండి. ఈ ఆర్టిఫిషియల్ జ్యువెలరీ కొన్నప్పుడు మనకి ఒక్కొక్కసారి చాలా సన్న సన్నగా ఉండేటటువంటి చైన్స్ అనేవి కొంటూ ఉంటాం కదా, అలాంటివన్నీ కూడా ఒక్కొక్కసారి మనము అక్కడ ఇక్కడ పెట్టినప్పుడు వేటికన్నా తగిలించినప్పుడు ఒక్కోదానికి ఒకటి తగిలి చిక్కు పడిపోతూ ఉంటాయి కదా, అవి మళ్ళీ మనము ఆ చిక్కులని తీయడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. ఒక్కొక్కసారి అవి తెగిపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా మనం ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ పిన్నీసులు ఉన్నాయి కదండి, హ్యాంగర్కి పెట్టాం కదా, ఈ పిన్నీసులు కనుక ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఇలా మనం ఈ గొలుసులు కనుక తగిలించుకున్నామనుకోండి, మనకి పిల్లలు వాడుకోవడానికి తీసుకోవడానికి కూడా చాలా వీలుగా ఉంటుంది. వాళ్ళకి అవసరమైన చోట వాళ్ళకి కనుక పెట్టి ఉంచామనుకోండి, ఇది తగిలించి ఉంచితే వాళ్ళు కావాల్సినప్పుడు ఇవి ఈజీగా తీసుకుని వాడుకోవడానికి వీలుగా ఉంటుంది. తర్వాత వాళ్ళు వాడుకున్న తర్వాత కూడా తిరిగి దానికే మళ్ళీ తగిలించుకుంటారండి. టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే ఒక స్కేల్ తీసుకున్న స్కేల్కి ఇలా ఒక పాత సాక్స్ని మొత్తం అంతా కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఎందుకు వాడతామంటే మనకి ట్రావెలింగ్ బ్యాగ్స్ ఉంటాయి కదండి, ఆ బ్యాగ్స్ అనేవి మనం ఎప్పుడు కానీ వాడక ఒక్కొక్కసారి పైన పెట్టేస్తూ ఉంటాము. అలమరలో మనకి సన్సైడ్ల మీద కానీ ఎక్కడైనా పెట్టేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు చాలా వరకు డస్ట్ అనేది వాటి మీద పేరుకుపోతూ ఉంటుంది. వాటిని క్లీన్ చేయడం అనేది కూడా మనకి ఇలా కార్నర్స్లో కానీ ఇలాగా మనకి సన్న సన్న సందుల్లో కానీ క్లీన్ చేయడం అనేది చాలా కష్టంగా ఉంటుంది కదా. మనం డస్ట్ క్లీన్ చేయడానికి ఎక్కువగా క్లాత్ వాడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు అది క్లీన్ అవ్వక మనకి చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఇలా కనుక మనం ఈ స్కేల్కి తగిలించుకున్నటువంటి సాక్స్తో కనుక క్లీన్ చేసామనుకోండి, మనకి ఎక్కడైనా సరే ఇలా జిప్పుల దగ్గర ఎక్కడైనా కానీ మనకి డస్ట్ ఉన్నా కూడా చాలా నీట్గా వచ్చేస్తుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనకి ఫేర్ అండ్ లవ్లీ ఉంటుంది కదండి, ఆ ఫేర్ అండ్ లవ్లీని ఇలాగ ఒక ప్లేట్లో కానీ లేదంటే బౌల్లో కానీ కొద్దిగా తీసుకోవాలి. తర్వాత అందులో మనకి ఇలా టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ టాల్కమ్ పౌడర్ ఏ టాల్కమ్ పౌడర్ అయినా సరే పర్లేదండి, అది పాండ్స్ అయినా సరే లేదైనా ఏ కంపెనీ అయినా పర్వాలేదు. పిల్లల టాల్కమ్ పౌడర్లు అయినా మనం ఇందుకోసం వాడుకోవచ్చు. తర్వాత కొద్దిగా పౌడర్ని కూడా ఇందులో మనం ఈ ఫేర్ అండ్ లవ్లీ వేసుకుని తర్వాత మొత్తం అంతా కూడా కలిసేలాగా మొత్తం ఒక క్రీమ్ లాగా కలుపుకోవాలండి. తర్వాత ఇప్పుడు ఇది మనం ఫేస్ మీద అప్లై చేసుకుంటే మనకి ఫేస్ అనేది చాలా ఫెయిర్గా ఉంటుందండి. మనము ఫేస్ మీద ఒక్కొక్కసారి ఫంక్షన్ వాటికి వెళ్ళినప్పుడు ఫౌండేషన్ అనేది రాసుకుంటూ ఉంటాం కదా, ఆ ఫౌండేషన్ మనము బయట ఎక్కువ డబ్బులు పెట్టి కొంటూ ఉంటాము. అలా కొనకుండా ఇంట్లోనే ఈజీగా ఎలాగ మనము మేకప్కు సంబంధించినటువంటి క్రీమ్ని తయారు చేసుకోవచ్చండి. చూడండి, వీడియోలో మీరే క్లియర్గా చూస్తున్నారు కదా, ఇక్కడ ఎంత ఫేర్గా చేతి మీద రాసి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఫేస్ అంతటికి కూడా అప్లై చేసేసి తర్వాత దాని మీద మనము ఏ పౌడర్ అయితే రాసుకుంటూ ఉంటామో ఆ పౌడర్ని కనుక అప్లై చేసామనుకోండి, మనకి మేకప్ వేసుకున్నటువంటి ఫీలింగ్ అనేది ఉంటుందండి. ఇది మనకి మేకప్ అనేది ఎక్కువగా ఫేస్ మీద చాలాసేపు ఉంటుందండి. మనం మార్నింగ్ కనుక ఇలా రాసుకుని వెళ్ళి ఈవినింగ్ వరకు ఉన్నా కూడా మనకి ఫేస్ అనేది చాలా షైనింగ్గా బ్రైట్గా ఉంటుందండి. టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మన ఇంట్లో ఖాళీ అయిపోయిన పెన్నులు అనేవి ఇలా ఉంటూ ఉంటాయి కదండి. ఈ పెన్నులు అనేవి పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. మనకి ఇలా ఖాళీ అయిపోయిన పెన్నుకి ముందు భాగము క్యాప్ ఉంటుంది కదా, క్యాప్ తీసేయాలి. తర్వాత వెనక భాగాన్ని కూడా తీసేస్తే మనకి ఇలాగా ఒక పైప్ లాంటిది వస్తుంది కదా, దాంట్లోంచి ఇలా మనం ఒక ఊల్ని కానీ లేదంటే ఏదైనా థ్రెడ్ కానీ ఇలా మొత్తాన్ని ఇలా ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకుంటే మనకి ఇలా రెడీ అవుతుందండి. తర్వాత రెండు కొసలు కూడా కలుపుకొని మనము ముడి వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇది మనము కిచెన్లో ఏదైనా మేకు దగ్గర ఇలా హ్యాంగ్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఏవైనా సరే మనం చేతులు తుడుచుకోవడానికి నాప్కిన్స్ అనేవి కిచెన్లో వాడుతూ ఉంటాం కదా, ఆ నాప్కిన్స్ అనేవి మనం అక్కడెక్కడ పెట్టకుండా ఇలా హ్యాంగ్ చేసుకుంటే మనకి కావాల్సినప్పుడు అందుబాటులో ఉండేలాగా తీసుకుని వాడుకోవడానికి చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఇంతేనండి వాళ్ళ వీడియోలోనే టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. టిప్స్ కనుక నచ్చితే కనుక వీడియో లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి కొత్త కొత్త ఐడియాలతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thanks for watching this video. Thank you.